మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. ఆ రోజు ఆ ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ శ్రీ మోదకొండమ్మ తల్లి వారికి, అలాగే ఈరోజు ఇక్కడున్న ముగ్గులకి పోటీకి వచ్చినటువంటి జడ్జిలకి అందరూ కూడా నమస్కరించుకుంటూ, ఈరోజు పోటీలకి పాల్గొన్న ప్రతి మహిళకు కూడా చిన్న వాళ్ళకైతే నా ఆశీస్సులు, పెద్దవాళ్ళకి నమస్కారం తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరు కూడా కొన్ని విషయాలు మాట్లాడాలి.
అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి తీర్థ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు తీర్థానికి ముందు రోజు ఈ ముగ్గులు పోటీని ఏర్పాటు చేసిన మోదకొండమ్మ ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి గారు కోటిబాబు గారికి, అలాగే ఆలయ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే పండగ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ముగ్గులు. అటువంటి ముగ్గులు పోటీలు నిర్వహించడం ద్వారా అందరూ కూడా మహిళలు, పిల్లలు అందరూ ఒకే చోట చేరి ఎంతో సంతోషంగా మంచి రంగవల్లులు తీర్చిదిద్ది ఇంత అందమైన వాతావరణం తీర్చిదిద్దిన ప్రతి ఒక్కరు పార్టిసిపెంట్స్ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే అందరూ బాగా చేశారు, అందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ వచ్చాయి. అలాగే రేపటి రోజున ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్ వస్తున్నాయో వాళ్ళకి ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అది రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం జరుగుతుంది. అది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీసుకోవాల్సి ఉంటుంది. సో పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
అలాగే జడ్జిగా వ్యవహరించిన ఆర్ఎస్ఎస్ ప్రముఖ్ బాబురావు మాస్టర్ గారు కూడా కొన్ని విషయాలు చెప్తారు.